దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో మరొకసారి ఈరోజు బలపరచు వాక్యం అనే కార్యక్రమం ద్వారా మీ అందరినీ కూడా మరొకసారి కలుసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి వందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇది నాన్న మనం అందరం కూడా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యమును కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. ప్రార్థన. మహోన్నతుడైన దేవా, సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రభువానికి వందనాలు. దేవా, ఇదిగో తండ్రి, గడిచిన రాత్రంతా కూడా మాకు కావలి కావలిగా ఉండి ఈ యొక్క ఉదయకాల సమయంలో నాయన అయా నీ వాక్యం చేత మమ్మల్ని అందరినీ కూడా బలపరిచి, నీ వాక్యం చేత ప్రభువా మమ్మల్ని అందరినీ కూడా తెప్పరింపచేసి ప్రభువా అయ్యా ఇదిగో తండ్రి నీ సన్నిధిలో నాయన మేమందరం నిత్యం సంతోషంగా ఉండడానికి సహాయం దయచేయండి. ఈ ఉదయకాల సమయంలో నీ మా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. నీ వాగ్దానం చేత ప్రభు మమ్మల్ని అందరినీ కూడా బలపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి యొక్క ఉదయకాల సమయంలో గడిచిన మరి ఈ అక్టోబర్ నెల అంతా కూడా మనలను కాచి కాపాడిన త్రియేక దేవునికి మనమందరం కూడా స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మరి దేవుడు మన అందరినీ కూడా అనునిత్యము కాచి కాపాడి కంటి రెప్పలాగా మనకు ఆయన తోడుగా ఉండి మన జీవితాల్లో అనేకమైన మేలులు మనకు దయచేసి ఆయా సమయాల్లో దేవుని యొక్క వాక్యం ద్వారా మనల్ని బలపరుస్తూ వస్తూ ఉన్న దేవునికి మనమందరము కూడా స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని మనం అందరము కూడా ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతి నొందతగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినము దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానించుకుంటే, దేవుని యొక్క వాగ్దానం కూడా మనము ధ్యానించుకుంటే, దేవుణ్ణి స్తుతించుడి. ఎందుకనంటే పరిశుద్ధ వాక్యము మనందరితో కూడా సెలవిస్తూ ఉంది ఏంటి అని అంటే, ఆయన మహాఘనత వహించువాడు, బహు స్తుతి నొందదగినవాడు, అదేవిధంగా సమస్త దేశ దేవతల కంటే ఆయన పూజ్యుడు అని దేవుని వాక్యము మనందరితో కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకనంటే ఈ యొక్క వాక్య భాగంలో మరి దావీదు దేవుని యొక్క మహిమను అతడు ఎరిగి ఉన్నాడు కనుక, దేవుని యొక్క సహాయాన్ని అతడు పొందుకున్నాడు కనుక, దేవుని యొక్క ప్రభావం ఏంటో అతడు తెలుసుకున్నాడు కనుక దావీదు అంటా ఉన్నాడు, యెహోవా మహాఘనత వహించువాడు, మహాఘనత వహించువాడు అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. అదేవిధంగా ఎందుకనంటే దావీదు దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క ఉనికిని, దేవుని యొక్క సాన్నిధ్యాన్ని అతడు ఏమండి హృదయపూర్వకంగా తన యొక్క జీవితంలోనికి ఆహ్వానించుకున్నాడు. అదేవిధంగా దేవుని యొక్క సన్నిధిలో ఉన్న ఆనందాన్ని అతడు ఎరిగి ఉన్నాడు కనుక అతడు అంటా ఉన్నాడు కదా, దేవుడు ఆయన మహాఘనత వహించువాడు, అదేవిధముగా ఆయన బహుగా స్తుతి నొందతగినవాడు, బహుగా స్తుతి నొందతగినవాడు. ఎందుకనంటే దేవుని యొక్క సన్నిధిలో మనము ఎప్పుడైతే ఆయన స్తుతిస్తూ ఉంటామో అప్పుడు మన జీవితాల్లో ఆనందము కలుగుతూ ఉన్నది కనుక అందుకే దావీదు దేవుణ్ణి ఎల్లవేళలా స్తుతిస్తూ ఉన్నాడు, ఎల్లవేళలా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అందుకే నూట మూడవ కీర్తనలో కూడా చాలా చక్కగా మొదటి వచనంలో మాట్లాడతాడు కదా, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన మేలును దేనిని మరువకము అని, ఉపకారములను దేనిని మరువకమని చాలా స్పష్టంగా అక్కడ రాయబడింది. కనుక దేవుణ్ణి యొక్క ఉదయకాల సమయంలో మనము స్తుతించితే మన జీవితాల్లో మనము ఆనందాన్ని పొందుకునే వారిగా ఉంటాము. ఎందుకనంటే ఆయన మాత్రమే పూజ్యుడు. ఇహలోక దేవతల కన్నా ఆయన మహనీయుడైన ప్రభువు, ఇహలోక దేవతల కన్నా ఆయన పూజనీయుడు, స్తుతి నొందదగిన వాడు. కనుక ఆయన్ను స్తుతించుట మన జీవితాల్లో మంచిది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని ఉనికిని గౌరవంగాను, ఏకముతోను అదేవిధంగా ఆనందముతో స్వీకరించినప్పుడు ఆశీర్వాదాలు మన జీవితంలో ప్రవేశిస్తూ ఉంటాయి. ఎందుకనంటే దావీదు అదేవిధంగా తన ప్రజలతో కలిసి ఏకముగా ఏకంతో ఏమంటే ఏక మనసుతో దేవుని స్తుతించారు కనుక దావీదు రాజ్య పరిపాలన అంతా కూడా విస్తరింపబడ్డది. దేవుడు దావీదును శత్రువుల చేతిలో నుండి తప్పించాడు. అందుకే దావీదు స్తుతి చెల్లిస్తా ఉన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యం వింటూ ఉన్న నీవు నేను కూడా దేవుని స్తుతించగలిగితే మన జీవితాల్లో ఆయన ఆశీర్వాదాలను ప్రవేశింపజేస్తాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవానికి స్తోత్రాలు ప్రభా. కృపలకు పాత్రుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, స్తోత్రాలు ప్రభా. దేవాదిగో తండ్రి, ఈ ఉదయకాల సమయంలోనైనా మీ మాటలు మరొకసారి జ్ఞాపకం చేసుకోవడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. నిజమైన ఆయన ఈ నెల అంతా కూడా మమ్మల్ని కాచి కాపాడారని బట్టి స్తోత్రాలు ప్రభా. దేవాదిగో తండ్రి, దావీదు ఏ విధంగా అయితే నిన్ను స్తుతించాడో ప్రభా, ఆ విధంగా మా జీవితాల ద్వారా నిన్ను ఘనపరచడానికి, నిన్ను స్తుతించడానికి మాకు కృపను దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో నాయన ఎంతమంది అయితే నీ మాటలు విన్నారో వారందరూ ప్రభా నీ మహిమను ప్రభా అయ్యా ఇదిగో తండ్రి గౌరవిస్తూ, దేవా ఇదిగో తండ్రి మహిమను వారి జీవితంలోనికి ఆహ్వానించుకుంటూ ప్రభా నీ సన్నిధిని వారు అనుభవిస్తూ ప్రభా అన్ని వేళలా ప్రభా నిన్ను స్తుతించేవారిగా సహాయం దయచేయమని వేడుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ప్రభా దేవా ఇదిగో తండ్రి అన్ని విషయాల్లో ఘనపరచు అయా నిన్ను స్తుతించుతున్న వారికి ప్రభా ఆనందాన్ని కలగచేయమని వేడుకుంటూ అయ్యా ఉదయకాల సమయంలోనైనా మరొకసారి ప్రభా అయ్యా ఇదిగో తండ్రి ఈ కార్యక్రమం వీక్షిస్తూ ఉన్న వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. ఉద్యోగాలు చేయించిన వారు, వ్యాపారాలు చేయించిన వారిని, చదువుకుంటున్న వారిని, ఉద్యోగ ప్రయత్నాలు చేయించిన వారిని, దూరదేశంలో ఉన్న వారిని ప్రభా అయా ఇదిగో తండ్రి అయా గల్ఫ్ కంట్రీస్లో ఉన్న వారందరినీ కూడా మీరు దీవించండి. అయా వారికి ఆరోగ్యం దయచేయండి. అయా ఇదిగో తండ్రి నెలంతా వారిని కాపాడినందుకు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. అయా మా జీవితాల ద్వారా నీవే ఘనతను పొందదగిన వాడు. అయ్యా ఇదిగో తండ్రి నీ యొక్క సమయంలో ప్రభా నీ నామానికి మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పేరిట యొక్క ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.